Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టకుండా ఆయన ఎల్లప్పుడూ నడిపిస్తూ ఉంటారు. ఎలా జీవించాలో, ఎలా ఈ లోకంలో ముందుకు వెళ్ళాలో ఆయన ప్రక్క నుండి వాక్యము ద్వారా నీతో మాట్లాడుచు ఆయన నిన్ను నడిపిస్తారు. అయితే ఎప్పుడైతే నీవు ఆ విధముగా నడుస్తూ ఉంటావో అప్పుడు లోకమంతా క్షేమంలో ఉన్న నిన్ను ఆయన తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అలాగే నీవు ఎప్పుడు కూడా నీరు కట్టిన తోట వలె, కట్టిన తోట వలె దేవుని వాక్యము ఎప్పుడు నీ హృదయములో కట్టబడుతూ ఉందో, దేవుని వాక్యము ఎప్పుడు నీళ్లతో కట్టబడినటువంటి ఒక మంచి స్థితిని నీ హృదయంలో కలిగి ఉంటావో ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయంలో వాక్యము నీరులాగా, ఒక తోటలో నీరు కడతారు కదా చూసారా, దానికి బార్డర్స్ వేసి ఆ విధముగా వాక్యాన్ని నువ్వు కానీ కట్టుకొని ఉంటే నీవు ఆశీర్వదించబడతావు. అప్పుడు ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె నీ జీవితం ఉంటుందని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఉబుకుచూ ఉంటే అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటావు, అనేకులకు దీవెనకరముగా ఉంటావు, నీవు సమృద్ధిగా ఉంటావు. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయనంటే ఆయన నడిపించిన మార్గములో నీవు నడిచినప్పుడు, ఆయన చెప్పినటువంటి వాక్య ప్రకారం నీవు జీవించినప్పుడు ఖచ్చితముగా ఈ వాగ్దానము నెరవేరుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లోకమంతా క్షామకాలం వచ్చేటువంటి సమయాల్లో మనం జీవిస్తూ ఉన్నాం, అంత్యకాలాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఉన్నా కూడా తినలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. చూడండి ప్రియమైన, భయంకరమైన భూకంపములు, వేల మంది మరణిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ లగ్జరీ కార్సు, లగ్జరీ విల్లాసు సమస్తము నేలమట్టమైపోయాయి. ఆలోచించండి, క్షామము భయంకరంగా రాబోతుంది ఈ లోకం మీదికి. దేవుడు అంటున్నటువంటి మాట, అయినా కూడా ఆ క్షామకాలములో, ఆ భయంకరమైన శ్రమ కాలములో నేను నిన్ను నడిపిస్తాను, నా మాట ప్రకారం నీవు నడువు, నిన్ను తృప్తిపరుస్తాను, నిన్ను గొప్పగా చేస్తాను, నీ ఎముకలకు బలాన్ని నేను ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటే దిగులు పడకు, భయపడకు, జడియకు, ప్రభువుని విశ్వసించు. అయ్యా నన్ను తిరిగి నీటి ఊటగా చేయనాయనా అని ప్రార్థన చేయి. ప్రియ దేవుని బిడ్డ, నీ మాట ప్రకారం నేను నడుస్తాను ప్రభువా అని ఒక నిశ్చయత తీసుకొని నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడు తప్పకుండా నిన్ను నిత్యము నడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఏ కాలమైనా సరే నిన్ను ఆయన నడిపించేటువంటి దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితములు అయ్యా నిత్యము నాయన ప్రభువా నడిపిస్తాను అన్న వాగ్దానమును నెరవేర్చండి అయ్యా. ఒకవేళ బిడ్డలు అటు ఇటు తప్పిపోయారేమో మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, మరలా తిరిగి నీ మార్గంలో నడిపించండి అయ్యా. మీరే కృపను చూపండి ప్రభువా. అయ్యా, ఆ క్షామకాలమును వారి కుటుంబాల నుంచి తొలగించుదురుగాక, వారి జీవితాల నుంచి తొలగించుదురుగాక. ప్రతి క్షామమును తొలగించండి నాయన, సమృద్ధిని దయచేయండి ప్రభువా. అయ్యా తృప్తిపరచండి నాయన, బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా, నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. మీరే బిడ్డలను కాపాడండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఎల్లప్పుడూ నాయన నీ ప్రేమలో ఉబుకుచుండే బిడ్డలుగా సమృద్ధి అయిన జీవితాలను మీ బిడ్డలకు దయచేయమని, ప్రతి లోటును తీర్చమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి మీ బిడ్డను దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు సమృద్ధిగా తృప్తిపరిచి ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు వారు. Praise the Lord. God bless you all.